అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కరు ఏ రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇస్తున్నారంటే అద్భుతమైన నటన అనమాట. ఇందాక మనం సింగయ్య భార్య తను ఒక వీడియో మాట్లాడుతూ హాస్పిటల్కి వెళ్ళేంత వరకు బాగానే ఉన్నాడు, హాస్పిటల్లో మాతో మాట్లాడాడు, తీరా చూస్తే అంబులెన్స్లో చచ్చిపోయాడు అంట. అంబులెన్స్లోనే ఏదో చేశారని చెప్పేసి అంటారు. మరి ఇది డ్రామా కాదా? నేను ఇందాక ఆవిడ మాట్లాడింది మొత్తం అంతా డ్రామా. ఆవిడకి ఒక స్క్రిప్ట్ ఇచ్చారు చదవమని చెప్పేసి అని, అదే స్క్రిప్ట్ని ఆవిడ తూచా తప్పకుండా కేవలం డబ్బు కోసం, పైగా మేము డబ్బు కోసం అయినా సరే ఆశపడి ఎలాంటి రాజకీయ పరమైన విమర్శలు చేయకుండా జరిగింది ఏదో జరిగింది, మాకు జగన్మోహన్ రెడ్డి గారి పైన పూర్తి నమ్మకం ఉంది, అదొక అనుకోని సంఘటన, దీన్ని రాజకీయం చేయమాకండి, మమ్మల్ని ఎలా వదిలేయండి అని చెప్పేసి అంటే సింపుల్గా అయిపోయేది అక్కడితోటి. కానీ ఆవిడ తెలివిగా అలా మాట్లాడాల, పూర్తిగా డైవర్ట్ చేయడానికి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో ఆ స్క్రిప్ట్ని యాజ్ it ఈజ్గా చదివేసింది. ఏమని మాట్లాడింది? లోకేష్ గారే మనుషుల్ని పంపించారంట, అక్కడికి వచ్చిన పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో మీది మాది ఒకే కులం అని చెప్పేసి అని మాట్లాడారట. ఒక 50 మంది ఇంటికి వచ్చి ఆవిడ్ని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేశారంట. ఆవిడ ఇక్కడికి వచ్చి మనకు చెప్తుందండి. ఎప్పుడు చెప్పాలండి ఈ విషయాలన్నీ కూడా? జగన్మోహన్ రెడ్డిని కలవక ముందు ఏదైనా ఒక వీడియో లాంటిది ఏదైనా రిలీజ్ చేసి ఉంటే, అయ్యా ఏదో జరిగింది ఏదో జరిగింది, ఆల్రెడీ మాకు 10 లక్షల రూపాయలు ఇచ్చారు, దీన్ని రాజకీయం చేయమాకండి, అక్కడితో వదిలేయండి అక్కడితో అయిపోయి సింపుల్గా. ఇప్పుడు లేనిపోని పెంట అంతా తీసుకొచ్చి పెట్టుకున్నారు కదా, అనవసరంగా ఇప్పుడు ఈ కేసు మళ్ళీ మొదటికి వచ్చిందండి. ఎందుకు అంటే స్వయంగా సింగయ్య భార్యే నాకు నా భర్త మృతిపైన అనుమానాలు ఉన్నాయి, ఎవరో కుట్ర పన్నారని ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్తో పోలీసు వ్యవస్థను చూస్తూ ఊరుకోదండి, ఖచ్చితంగా ఆవిడ పిలుస్తారు. మళ్ళీ ఆవిడ పిలవడమా లేదంటే వీళ్ళే ఆవిడ ఇంటికి వెళ్ళడం వెళ్ళి ఖచ్చితంగా ఆవిడ దగ్గర నుంచి ఒక ఫిర్యాదు స్వీకరిస్తారు. అమ్మా నువ్వు బహిరంగంగా ప్రస్తుతం ఇలా మాట్లాడావు కదా, నువ్వు ఏదైతే మాట్లాడావో అలాగే ఒక కంప్లైంట్ ఒకటి ఇస్తే మేము కేసుని దర్యాప్తు చేస్తాము, నీ భర్త మృతి వెనకాతలు ఎవరున్నారో తెలుస్తాం అని చెప్పేసి అని ఒక స్టేట్మెంట్ తీసుకుంటారు, ఖచ్చితంగా కేసు ఫైల్ చేస్తారు. మరి ఒక్కసారి సింగయ్య భార్య మాట్లాడిన మాటలు అంటే హాస్పిటల్లో తనతో మాట్లాడాడంట, అంబులెన్స్లో చనిపోయాడంట. ఒకసారి ఆ వీడియో వినిపిస్తా చూడండి.
జగనన్న నా భర్త పేరు శ్రీ సింగయ్య.
ఇదిగోండి.
జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు. అయితే అక్కడ కారు తగిలిందని అన్న అయింది మాకు. మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా ఇద్దరు పిల్లలని చెప్పారు.
చూసారా? అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు, పిల్లలిద్దరి పేర్లు చెప్పారు, మా మావయ్య పేరు చెప్పాడు, నా పేరు చెప్పాడు, అన్ని హాస్పిటల్లో బాగానే చెప్పారు. హాస్పిటల్లో బ్రహ్మాండంగా మాట్లాడారు వీళ్ళతోటి కదా, అది నిజం. హాస్పిటల్లో మాట్లాడారు అన్నది నిజమే. కానీ వీళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం తర్వాత చెప్పించండి ఒక మాట, అంబులెన్స్లోనే ఏదో చేసారేమో, మరి హాస్పిటల్లో ఎలా మాట్లాడారు మీతోటి? ఒకవేళ అంబులెన్స్లోనే ఏదో చేసుకుంటే హాస్పిటల్లో మీతో ఎలా మాట్లాడారండి? కనీసం ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీకు? అంటే ఏమన్నా మోసం చేద్దాం అనుకుంటున్నారు? పైగా మీరు 10 వచ్చి ఇక్కడికి వచ్చి లోకేష్ గారు పంపించారండి, లోకేష్ గారు మమ్మల్ని మనుషులు పంపించారండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టేశారండి, మమ్మల్ని మొహమాట పెట్టేశారండి. మీకు లేని నొప్పి మాకేమో ఉంటుందండి. భారీగా మీకు ఇబ్బంది లేదు, పోయినోడు ఎలాగో పోయినా 10 లక్షలు వచ్చినాయని చెప్పేసి ఉద్దేశంతో మీరుంటే ప్రభుత్వానికి ఏం బాధ? ఎలా పోతే మాకేం కావాలి, ఎవరికి కావాలండి? ఒక వ్యక్తి చనిపోయాడు, కేసు విచారణలో భాగంగా మీరు నిలబడాలి. మీరు నిలబడకపోతే ఎలాగా? సరే, నిలబడకపోతే నిలబడకపోయారు, మళ్ళీ రాజకీయ విమర్శలు ఎందుకు మనకి? ఇక్కడ వినిపిస్తా చూడండి. ఇప్పుడు హాస్పిటల్లో తనతో మాట్లాడాడు అని మాట్లాడింది కదా, నెక్స్ట్ చూడండి అంబులెన్స్లో చచ్చిపోయి చెప్పి మాట్లాడుతుంది. వినిపిస్తా చూడండి.
మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, నా పేరు కూడా చెప్పారు, మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, నా పేరు కూడా చెప్పారు.
ఇవన్నీ హాస్పిటల్లో.
అంబులెన్స్ లో ఏమైందో మాకైతే మాకు డౌట్ గానే ఉంది, అంబులెన్స్ లో ఏమన్నా చేశారేమోనని. జగనన్న గారంటే మాకు చాలా అభిమానం. మా భర్త.
అది లాస్ట్లో అంబులెన్స్లోనే ఏదో చేశారేమో, మాకు జగనన్న పైన మంచి నమ్మకం ఉంది, ఉంటుంది ఎందుకు 10 లక్షల రూపాయలు ఇచ్చాడుగా. ఇప్పుడు ఆ చెక్ పాస్ అవ్వాలంటే వాళ్ళు ఏం చెప్తే అది వినాల్సిందే, వేరే ఆప్షన్ లేదు మన దగ్గర, అంతేనా? అనవసరంగా ఉన్న మర్యాదని పోగొట్టుకోమాకండి. రాజకీయ విమర్శలు చేసి ఏదో అన్నారు కదా, ఏదో ఇస్తానన్నారు కదా, మధ్యలో నారా లోకేష్ గారి పేరు తీసుకొచ్చి ఆయనే పంపించాడని చెప్పేసి అని రేపు పొద్దున ఇవన్నీ వదిలేరా, మనం సింపుల్గా అయిపోతాం అనుకుంటున్నావా? మనం బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చినంత సింపుల్గా ఉండదు వ్యవహారాలు కూడా. మళ్ళీ రేపు పొద్దున్న విచారణ నిమిత్తం ఏమన్నా పిలితే మమ్మల్ని ప్రభుత్వం వేధించేస్తుందండి, మనం ఇలాంటి స్టేట్మెంట్ నిజంగా ఇవ్వకూడదు. ఒకవేళ మీకు ఏదైనా అనుమానాలు ఉంటే కుటుంబ సభ్యులుగా మీరే వెళ్ళి పోలీసులకి ఫిర్యాదు చేయాలి. మా భర్త మృతి పట్ల మాకు అనుమానాలు ఉన్నాయండి, ఏదో ఎవరో ఏదో చేసి ఉంటారు, సహజ మరణం కానీ లేదంటే ఇది యాక్సిడెంట్గా చనిపోయింది కాదు, ఏదో కుట్ర ఉందని చెప్పేసి అని మీ అంతటా మీరు వెళ్ళి మీరే ఒక కంప్లైంట్ ఇచ్చి దీని వెనకాతలు ఎవరున్నారో తేల్చండి అని చెప్పేసి మనం వెళ్ళి అడగాలి. అవన్నీ అడగకుండా మీరు మీరు సెటిల్ చేసేసుకొని 10 లక్షల రూపాయలు తీసేసుకొని వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివేస్తారంటే రేపు పొద్దున్న ఇబ్బందులు పడేది మీరే. ఇప్పుడైనా సరే మేము ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆవిడ ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, క్లియర్గా తన భర్త మృతి పైన ఆవిడకి చాలా అనుమానాలు ఉన్నాయి, ఆవిడ స్పష్టంగా అంబులెన్స్లో ఎవరో ఏదో చేశారు అనే మాట 1కి 10 సార్లు నొక్కి ఒక్కాయి చెప్తుంది ఆవిడ. సో ఆవిడ మాటల ఆధారంగా తీసుకొని ఎప్పటికైనా సరే ప్రభుత్వం కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి దాని వెనకాతలు ఎవరున్నా సరే వాళ్ళని విడిచిపెట్టకూడదని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం. అది ఎవరన్నా అవనివ్వండి, జగన్మోహన్ రెడ్డి అవనివ్వండి, ఇంకొకటి అవనివ్వండి, లేదంటే వైసీపీ నాయకులే కావాలని చెప్పేసి చంపేసి డ్రామాలు ఆడుతున్నారా? ఎలాగ మనం వెళ్ళేది ఒక శవయాత్రకే కదా, పోతే పోయేలే ముసలోడే కదా అని ఏమైనా డ్రామాలు ఆడుతున్నారా? మరి అర్థం కాలే. ఒకసారి దీనిపైన ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే కొంతమంది మేధావులు ఇలా సాయంత్రం డిబేట్ పెట్టేస్తారు. ఇంకా డిబేట్ పెట్టేశారంటే వాళ్ళ ఇష్టం. ఇంకా మేము ముందు నుంచి చెప్పాం కదా, మేము ముందు నుంచి చెప్పాం కదా, మీరు ముందు నుంచి చెప్పింది కాదు, మీకు ఇచ్చిన స్క్రిప్ట్నే ఇవాళ ఆవిడ చేత కూడా చదివించేశారు. ఏమంటే అది సింగయ్య వీడియో ఒక వీడియో కాదు, 2 వీడియోలు. మనకు ఆ 2 వీడియోలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. 2 వీడియోలో కూడా జగన్మోహన్ రెడ్డి కారు కింద పడ్డట్టు మనకు ఒక క్లియర్గా ఫుటేజ్ కనబడుతుంది. ఒక ఫుటేజ్లో సింగయ్య కనపడ్డా కానీ ఆ కార్యకర్తల సైకిల్ తెలిసిపోతూ ఉంటుంది మనకి. రెండో వీడియోలో సింగయ్య స్పష్టంగా కనబడ్డాడు కదా, అయినా సరే దాన్ని వక్రీకరించేశారు. అది మార్పుడు వీడియో అంట, అది క్రియేట్ చేశారంట. ఏమి తెలియకుండానే 10 లక్షల రూపాయలు సిద్ధి చేస్తాడా జగన్మోహన్ రెడ్డి? తెలీదా? ఇలా ఉంటే మాట వెళ్తే వ్యవహారాలన్నీ కూడా. నిజంగా ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి నిజంగా మెచ్చుకోవాలి. ఇదొక డ్రామా అన్నమాట. ఇలా ఉంటే మాట వెళ్తే వ్యవహారాలన్నీ కూడా. నిజంగా ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి నిజంగా మెచ్చుకోవాలి. ఇదొక డ్రామా అన్నమాట. కానివ్వండి.